నామమున యూట్యూబ్ ప్రేక్షకులందరికీ క్రీస్తు యేసు నామమున మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్కు సంబంధించి మీతో ఒక కొన్ని 2-3 ముఖ్యమైన విషయాలు పంచుకోవాలని, నేను క్రిస్మస్ యొక్క సారాంశాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త, లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుంచి 20 వచనాల్లో ఉన్న వాక్య భాగం మనకందరికీ తెలుసు. సమయం కొంచెం సమయం కనుక మరి ఆ వాక్యంలోకి వెళ్ళటం లేదు నేను. క్రిస్మస్ అంటే ఏంటి అని మనం అనుకున్నట్లయితే క్రిస్మస్ is giving, అంటే అది ఒక బహుమానము. ఏం బహుమానం అంటే క్రీస్తు ప్రభువే మరి తను తాను తగ్గించుకొని ఈ భూమి మీద మనిషి కుమారుడుగా రావటమే యెహోవా దేవుడు మనకిచ్చిన బహుమానం. కనుక ఆ బహుమానం మనం దాన్ని మనకు అన్వయించుకుంటే మనం ఏమన్నా ఇవ్వాలంటే ఏం చెయ్యాలి అంటే ఫిజికల్గా మనకేముందో అది క్రిస్మస్ సీజన్లో డిజర్వ్డ్ పీపుల్కి మనం షేర్ చేయాలి. ఉన్న వాళ్ళకి షేర్ చేయటం కాదు, లేని వాళ్ళు, ఆకలితో ఉన్నవాళ్ళు, మరి దేవుడు అంటే తెలియని వాళ్ళకి మనం బహుమానంగా మనం ఏమి ఇవ్వాలో అది ఇవ్వాలి. యూజువల్గా క్రిస్మస్ టైంలో మనందరికీ బహుమానాలు ఇచ్చుకుంటూ ఉంటాం, మన సొంత వాళ్ళకి, తోబుట్టువులకి, ఆత్మీయులకి, స్నేహితులకి. వాళ్ళకి ఇస్తే తిరిగి మనకు మళ్ళా బహుమానం ఇస్తారు. అలా కాకుండా మనం ఎవరికన్నా ఈ సీజన్లో బహుమానం ఇస్తే తిరిగి మనకు రాని బహుమానాన్ని మనం ఇవ్వగలిగి ఉండాలి. క్రిస్మస్ అనేది మన వ్యక్తిగతంగా మనం ఆలోచించినట్లయితే ఆయన ఒక ఏకైక కుమారుని, అద్వితీయ కుమారుని ఈ భూమి మీదకి పంపించాడు. అంటే పరలోక సౌఖ్యాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. అనేక మంది సాక్రిఫైస్ వల్ల ఈ క్రిస్మస్ అనేది మనం ఈ దినాన్ని అనుభవించగలుగుతున్నాం, జ్ఞాపకం చేసుకోగలుగుతున్నాం. మొదటిగా మరి యెహోవా దేవుడు ఆయన తన ప్రియకుమార్ని భూమి మీదకి పంపాడు. రెండోది ఏంటంటే తన తల్లిగా ఏర్పాటు చేసుకున్న మేరీ. మూడవది క్రీస్తు ప్రభు ఈ లోక తండ్రిగా ఏర్పాటు చేసుకున్న యోసేపు. తర్వాత గొర్రెల కాపర్లు, తర్వాత జ్ఞానులు. వీళ్ళందరి త్యాగాల ఫలితమే క్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి రావటానికి. మరి మొదటి క్రిస్మస్ సెలబ్రేషన్ ఎక్కడ జరిగింది అని అంటే ఓపెన్ ఫీల్డ్స్లో జరిగింది. మరి దానికి ఆ బౌండరీస్ ఏమీ లేవు, ఏమి ఎల్లలేమి లేవు, ఏమీ లేకుండా ఆ రకంగా క్రీస్తు ప్రభుని వాళ్ళ పొలాల్లో సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ సెలబ్రేషన్కి కారణం ఎవరు అని అనుకున్నట్లయితే గాబ్రియేల్ దేవదూత. ఆ పొలంలో వాళ్ళు గొర్రెలను కాసుకుంటున్నప్పుడు వచ్చి వారికి మరి వాళ్ళ శుభవర్తమానం ఒక మధ్యరాత్రి వేళ ఆమెకి చెప్పింది. అది లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనంలో ఉంది. కనుక మరి దీన్ని బట్టి ఈ క్రిస్మస్ ద్వారా మనం నేర్చుకోవాల్సిన మెసేజ్ ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, మరి మొదటిగా వాళ్ళు ఏం చేశారంటే దేవుని యొక్క ఈ పండగ అనేది ఆశ్చర్యభరితం చేసేది. ఆశ్చర్యభరితం ఎందుకంటే ఆయన కన్య గర్భాన ఈ భూమి మీద పుట్టాడు. ఆ ప్రవచనం యోహాను యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలో ఉంది. కనుక ఆయన ఈ భూమి మీదకి ఆ రాజ్యభారాన్ని మోయటానికి మనకు వచ్చాడు. ఏంటి ఆ రాజ్యం అంటే అయింది ఈ లోక సంబంధమైన రాజ్యము కాదు, పరలోక సంబంధమైన రాజ్యము. కనుక ఆ రాజ్యభారాన్ని భరించడానికి ఆశ్చర్యభరితుడుగా ఈ భూమి మీదకి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. కనుక but it is a time to ponder. అంటే మనం ఈ ఆశ్చర్యభరితమైన సంఘటన మనం సెలబ్రేట్ చేసుకుని ఇతరులకు మనం అది చెప్పగలిగేలాగా ఉండాలి. అంతేకాకుండా మొదటిగా ఆ 19వ వచనంలో మనం చూసినట్లయితే మరియా, మరి దూత వచ్చి మరియను దర్శించినప్పుడు ఆమె ఏమైతే ఆ మాటలు చెప్పిందో అవన్నీ తమ హృదయంలో భద్రపరుచుకుంది. గొల్లలు వచ్చి ఆమెను దర్శించినప్పుడు వాళ్ళు స్తుతించిన విధానము, మరి వాళ్ళు ఏ రకంగా మరి ఆ బేబీ బాలుడైన యేసును గమనించారో చూసినట్లయితే అవన్నీ ఆమె ఆ హృదయంలో ఆయన భద్రపరుచుకుంది. మూడోది ఏంటంటే టైం టు ప్రీచ్. ఇది క్రిస్మస్ సీజన్ అనేది ప్రకటించే సమయము. మరి గొల్లలు ప్రచురించారు, విన్నవాటిని కన్నవాటిని. వాళ్ళు మధ్యరాత్రిలో వెళ్ళినా కూడా మరి వాళ్ళు మా ఎందుకులే అని పడుకుని వాళ్ళు మెదలకుండా ఊరుకోవాలి. కానీ మనం ఏం ప్రకటిస్తున్నాం? గత సంవత్సరాలు క్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి 2000 సంవత్సరాలు దాటి చాలా కాలం అయిపోయింది. మనం ఏం ప్రకటిస్తున్నాం? క్రీస్తు ప్రభువును ప్రకటిస్తున్నామా, లేకపోతే మనకున్న ఘనతని మన ఐడెంటిటీని ఇతరులకు ప్రకటిస్తున్నామా అనేది మనం ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మత్తయి సువార్త 28 అధ్యాయం చివరి వచనాలు చూసినట్లయితే ఆయన ఉంటుంది, మనం ఏం చెయ్యాలి అన్నది. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నా గురించి మరి చెప్తూ వారికి బాప్తీసం ఇవ్వండి అని చెప్పాడు. కనుక ఈ క్రిస్మస్ సీజన్లో క్రీస్తు ఏ విధంగా ఈ భూమి మీదకి వచ్చాడు, అసలు ఆయన రావటానికి కారణం ఏంటి, ఆయన వచ్చుట ద్వారా మనకేం జరిగింది అన్నదాన్ని మనం ఇతరులకు ప్రకటించే వారంగా ఉండాలి. కనుక క్రిస్మస్ అనేది ప్రకటించే సమయం అని ఈ రకంగా మనం అర్థం చేసుకుంటున్నాం. నాలుగవది, వాళ్ళు క్రీస్తు ప్రభువును చూడటానికి వెళ్ళారు. అది 16వ వచనంలో ఉంటుంది. టు సీ జీసస్, క్రీస్తు ప్రభువును చూడటానికని వాళ్ళు వెళ్ళారు. మరి వాళ్ళు వెళ్ళి చకచకా వెళ్ళి యేసు ప్రభువును చూసి వచ్చారు. గొల్లలు వెళ్ళి చూచారు. మరి మోషే పాత నిబంధన గ్రంథంలో అయితే మోషే దేవుని ముఖాన్ని ముఖాముఖిగా చూచాడని మరి బైబిల్లో వ్రాయబడి ఉంది. మగ్దలేని మరి అయితే పునరుద్ధానుడని యేసును చూచింది. మనం ఎవరిని చూస్తున్నాం? మరి దావీదు కూడా దేవుని చూశాడని కీర్తనలో రాసి ఉంటుంది. కనుక మనం ఎవరిని చూస్తున్నాం? నిజంగా మనం దేవుని చూడాలని ఆశ కలిగి ఉన్నామా? ఒకవేళ అలా చూడాలి అని అనుకున్నట్లయితే మరి గొల్లలు ఏ విధంగా చెప్పగానే వెళ్ళి దేవుని ఆ బాలుడైన యేసుని దర్శించారు. మరి జ్ఞానులు కూడా కొన్ని సంవత్సరం పైన ఎంతో కొంత సంవత్సర కాలం వాళ్ళు ప్రయాణం చేసి యేసు ప్రభువుని దర్శించారని మరి భక్తులు చెప్తూ ఉంటారు. కనుక ఆ రకంగా మనం దేవుని దర్శించే వాళ్ళంగా ఉండాలి. ఇప్పుడు మనం దర్శించడానికి బాలుడైన యేసుగా లేడు ఆయన. ఆయన మన కొరకు తండ్రి కుడిపార్శ్వం నుండి ప్రార్థన చేస్తున్నాడు. కనుక మనం చేయాల్సింది ఏంటంటే మనం ఇతరులకు ఆయన గురించి చెప్పడం ద్వారా మనల్ని దేవునికి సరెండర్ చేసుకోవటం ద్వారా ఆయన్ని మనం ప్రకటించవలసిన వారమై ఉన్నాము. ఐదోది ఏంటంటే స్తుతించే సమయం క్రిస్మస్ అనేది. మరి లూకా సువార్త 1వ అధ్యాయం 46, 55 వచనాలు చూసినట్లయితే మేరీ దేవుని స్తుతించింది. ఎప్పుడు స్తుతించింది? గాబ్రియేల్ దూత వచ్చి దర్శించి నువ్వు కుమారుని కంటావు, యేసు అని పేరు పెడతారంటే మొదటగా కలవరపడిన మొత్తానికి మరి దేవుడు తనలో ఉన్న భయాన్ని పోగొట్టినప్పుడు తను తాను దేవునికి సమర్పించుకుని దేవుని స్తుతించింది. ఆ ప్రైజ్ ఏంటంటే ఆ ప్రైజ్లో తనకేమి తన సొంత కారణాలు ఏమీ లేవు. It's an unconditional praise. కనుక మనం కూడా మనకి ఏదన్నా మంచి జరిగినప్పుడు, మన సమస్యల నుంచి పరిష్కారం కదిలినప్పుడు మనం దేవుని స్తుతిస్తూ ఉంటాము. మరి మేరీ చేసింది అయితే it's an unconditional praise. తన స్తుతికి కారణం అనేది ఏమీ లేదు. మరి అదే అధ్యాయంలో కిందకు వచ్చినట్టు లూకా సువార్త, ఎలిజబెత్ రాణి కూడా దేవుని స్తుతించింది. ఎందుకంటే నా దేవుని గర్భంలో ఉన్న తల్లి ఇక్కడికి రావటం నాకు ఎంతో ఆనందంగా ఉందని. వైజ్ మ్యాన్ కూడా దేవుని స్తుతించారు. కనుక మనం ఎవరిని స్తుతిస్తున్నామని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. నిజంగా నీకుందా సహవాసం, లేదా నేను మాట్లాడుతున్నా నాకు కలిగి ఉందా అని మనం అనుకున్నట్లయితే దేవుడే మరి మన అంతరాత్మే మన ప్రశ్నకు సమాధానం ఇస్తుందని మరి నేనైతే అనుకుంటున్నాను. క్రిస్మస్ అంటే fulfilling a promise or prophecy. అంటే ఇది ఈయన యేసు క్రీస్తు ప్రభు ఒక యుగ పురుషుడు, ఆయన ఒక ప్రవచన పురుషుడు. మరి ఈయన గురించి పుడతాడని నిర్గమకాండంలో రాశారు, యెషయా గ్రంథంలో రాశారు, ఇంకా ప్రవచన గ్రంథంలో చాలా చోట్ల రాశారు. కనుక ఆయన ఒక ప్రవచన పురుషుడు, కన్యగర్భాన పుడతాడు, యాకోబులో నక్షత్రం ఉదయిస్తుంది అని చెప్పారు. కనుక ఆయన ఆ ప్రవచనం నెరవేర్పు కొరకు మరి ఒక బాలుడుగా, సామాన్య మానవుడిగా మన మధ్య నివసించడానికి వచ్చాడు. కనుక ఈయన యొక్క జన్మము ప్రవచన నెరవేర్పు అని కూడా మనం అనుకోవచ్చు. కనుక ఈయన ప్రవచన పురుషుడు, యుగ పురుషుడు అన్నది కూడా మనం మరి క్రిస్మస్ సందర్భంగా మనం ఆయనకి తెలియజేయగలిగి ఉండాలి. అంతేకాకుండా ఈయన ఈ దినాన కుమారుడుగా మన మధ్యకు వచ్చిన వాడు మరి ఆది నుంచే, సృష్టి ఆరంభం నుంచే ఆయన ఉన్నాడు. ఎందుకంటే మరి ఆయన సృష్టికర్త, సుప్రీం క్రియేటర్ ఆయన. కనుక ఆ సృష్టికర్తతో మనం సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆదికాండం 1:26 వచనంలో చూసినట్లయితే మన పోలిక చొప్పున నరుని చేయుదము అనుకున్నాడు అని అంటే ఈ కుమారుడైన యేసు ప్రభు సృష్టి ఆరంభం నుండే ఆయన మరి దేవుని సన్నిధిలో ఉన్నాడు అన్నది మనకు అర్థమవుతుంది. మరి ఆ సన్నిధిని విడిచిపెట్టి ఆయన భూమి మీద పాపములోను శాపములోను ఉన్న మనలందరినీ రక్షించి పాపము నుండి శాపము నుంచి విడిపించడానికి క్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. కనుక మనం అది తెలుసుకుని తెలియని వారికి ఈ సత్యాన్ని మనం ప్రకటించగలిగి ఉండాలి. అలా ప్రకటించకపోతే ఈ క్రిస్మస్ మనం సెలబ్రేట్ చేసుకోవటంలో ఏం అర్థమేం లేదు. క్రిస్మస్ సీజన్ అంటే కథ పాతదే కానీ కొత్తదనం అనేది ప్రతిసారి అది మన ఆత్మీయ పరిస్థితిని బట్టి ప్రతి సంవత్సరం క్రిస్మస్ సీజన్లో ఏదో ఒక క్రొత్తదనం, ఏదో ఒక క్రొత్త వాక్యం ద్వారా, క్రొత్త విధానం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. రోమాపత్రిక 12 అధ్యాయంలో 1-2 వచనాలు మనం చూసినట్లయితే సజీవ యాగంగా మన శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలని చెప్తున్నాడు. క్రీస్తు ప్రభు తన్ను తాను తగ్గించుకొని, తన్ను తాను రిక్తునిగా చేసుకొని మరి ధనహీనుడుగా ఈ భూమి మీదకు వచ్చాడంటే, మరి ఈ రోమాపత్రికలో పౌలు రాసిన ఈ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును అనుకూలమైన సజీవయాగంగా మీ శరీరం ఆయనకు సమర్పించుకోండి, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. సజీవయాగంగా సమర్పించుకోవటం అంటే మనకంటూ ఏమి కోరికలు లేకుండా మనల్ని మనం చంపుకోవాలని అర్థం కాదు, కానీ దేవునికి మాత్రం మనం ప్రథమ స్థానం ఇచ్చినట్లయితే తప్పకుండా ఈ క్రిస్మస్ యొక్క నిజమైన మీనింగ్ని మనం అనుభవించగలుగుతాము. అంతేకాకుండా మన వాళ్ళు పెట్టెలు విప్పి కానుకలు సమర్పించారన్నారు. మనం ఇప్పుడు క్రీస్తు ప్రభు కానుకలు సమర్పిద్దామని ఆయన మన మధ్య లేడు కనుక మన హృదయం అనే పెట్టెని విప్పి మనం జ్ఞానులు సమర్పించిన విధంగా ఆయనకి మన హృదయంలో ఉన్న ఆలోచనలు, తలంపులు, చెడు తలంపులన్నీ తీసివేయటం ద్వారా మన హృదయాన్నే ఆయనకి సమర్పించాలి. ఆ మన హృదయాన్ని ఆయనలో సమర్పించాలంటే తగ్గించుకునే స్వభావం ఉండాలి. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుని దేవునితో నడవగలుగుతామో, అంతేకాకుండా ఈ క్రీస్తు ప్రేమను, బాలుడుగా వచ్చిన క్రీస్తు ప్రేమను మనం ఇతరులకి మనం నిజంగా దాన్ని పంచగలిగినప్పుడు, when you share your joy, it multiplies. Christ will born in our hearts.